నమస్తే, welcome to Mirror T V. ప్రస్తుతం మనం జిహెచ్ఎంసీ కమిషనర్ ఆఫీస్ దగ్గర ఉన్నాం. ఏంటి నిన్న ఏదైతే జిహెచ్ఎంసీ కౌన్సిల్లో ఎందుకు తోపులాట జరిగిందంటే ఏం చెప్తారు?
నిన్న శాంతియుతంగా ఎప్పటిలాగానే మేము అనుకున్నాం, గత ఏడెనిమిది కౌన్సిల్ జరుగుతూ ఉన్నాయి, అదేవిధంగా ఈ పాటు అలాగే జరుగుతారని మేము అనుకున్నాం. అలాగనే మా సమస్యల పైన ఏముందో మా డివిజన్లో కానీ మా కాన్స్టిట్యూన్సీలో కానీ సమస్యలు ఏమున్నా సమస్యల గురించి మాట్లాడదామని మేము మేయర్ గారితోనే ఉన్నాము. మేము ఫస్ట్ ఏమన్నామంటే బడ్జెట్ మీరు పెట్టాల్సింది ఫస్ట్, మీరు సమస్యల పైన ఫస్ట్ డిస్కస్ చేద్దాం, మరి సమస్యల పైన డిస్కస్ చేసి లాస్ట్లో ఫైనల్లో మీరు బడ్జెట్ పెట్టుకుందామని చెప్పడం జరిగింది. దానికి ఒప్పుకోకపోగా మేము మాట్లాడుతుండగానే ఆ అహంకారంతో ఆ మాటలు మా లాంగ్వేజ్ మీ సీసీ ఫుటేజ్ మీకు అనిపిస్తూ ఉంటుంది.
అవును,
అహంకారంతో మీరు కూర్చోండి, మీరు కూర్చుంటే బాగుంటుంది, మీరు సస్పెండ్ చేస్తాను ఆ భావనతో మీరు ఓన్లీ brs పార్టీ కార్య కార్పొరేటర్లు మాత్రం టార్గెట్ ఇచ్చినారు.
కేవలం brs పార్టీ కార్పొరేటర్లు నేను
బీజేపీ వాళ్ళు అవతల పక్క ఉన్నారు, మధ్యలో ఎంఐఎం ఉన్నారు, కాంగ్రెస్ మధ్యలో ఉన్నారు, మేము ఈ పక్క ఉన్నాం. వాళ్ళు ఏకపక్షంతో మొత్తం మాకు సీట్లు కూడా లేకుండా మమ్మల్ని కూర్చోబెట్టి కనీసం ఏం జరుగుతుందో మా దగ్గర కానీ ఒక పేపర్ కూడా మా దగ్గర మా టేబుల్ పైన పెట్టలేదు. నేను పెట్టలేము. ఎప్పుడు మాకు ఏముంది ఆడ కౌన్సిల్ ఏమేమి మీటింగ్ ఉంది, ఏమేమి క్వశ్చన్లు వచ్చాయి, ప్రతి పేపరు మాకు ఆడ సబ్మిట్ చేసి పెడతారు. కానీ ఈ పార్టీ మాత్రం మాకు ఒక పేపర్ కూడా సబ్మిట్ చేయలేదు కనీసం. ఎందుకంటే పేపర్లు దింపేస్తాం అని ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, ఒక పేపర్ కూడా లేకుండా పెట్టినారు.
అంటే నేను ప్రధానంగా మీ పైన కూడా కాస్త చేయి చేయబెట్టి తోసేయడం జరిగింది.
అది
ఎక్కడైతే మీ brs పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిన వ్యక్తి, ఏమైంది అసలు యాక్చువల్గా?
బాబా ఫైజుద్దీన్ గారు గతంలో మా పార్టీలో డిప్యూటీ మేయర్ గారు పనిచేసారు. మా సెకండ్ టైం కూడా మా పార్టీ జెండా పైన గెలిచడం జరిగింది. ఆయన నాకు కోపం రాని కారణం ఫస్ట్ మేము ప్లాకార్డు లేపుతూ పట్టుకున్నాము. పట్టుకున్నప్పుడు నాలుగు పేపర్లు దింపేయడం జరిగింది, సీఎన్ రెడ్డి గారిని ఆయన ఇద్దరు కానీ. నేను బాబా సాహెబ్ నేను కోపం రాని కారణం ఏంటంటే సింధు అనే కార్పొరేటర్ ఉంటుంది, Patancheru corporator, B Sindhu Adarsh corporator, ఆమె పైన ఛాతి పైన నెట్టేయడం దొబ్బిండు కాబట్టి విజువల్లో మీకు క్లియర్ కనపడుతుంది కూడా.
No V Sindhu Adarsh, Sindhu Adarsh no.
అప్పుడు నాకు కోపం వచ్చి దొబ్బి పడేసింది అంతే, అంత తప్ప అదే విషయం తప్ప వేరే విషయం ఏం లేదు. కానీ మాకు నిరసన చెప్పిన హక్కు మాకుంది, రాజ్యాంగం పట్ల మాకు గౌరవం ఉంది, రాజ్యాంగం పట్ల మేము ఏం చెప్తున్నాం, మాకు నిరసన చెప్పిన బాధ్యత మాకుంది. మా డివిజన్లో కనీసం గత ప్రభుత్వం ఏడెనిమిది నెలలకెళ్ళి కనీసం సీట్ లైట్లు ధర్నా చేస్తాం, ఇప్పటిదాకా వాళ్ళ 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 గురించి పట్టించుకో, గవర్నమెంట్ పట్టించుకోదు. ఒక లైట్ అయిపోతే మేము ఎందుకంటే కార్పొరేట్ ఉండేది, మాకు ఒకటే కొంచెం చేస్తాం, ఏమైనా లైట్లు ఇది లైట్ అండి, కుక్కలు కరుస్తూ ఉన్నాయి, చిన్నపిల్లలు బయటికి వెళ్ళలేకపోతున్నారు.
సంవత్సర కాలంలో అటు అటు మేయర్ గారు కావచ్చు, లేకపోతే ఇక్కడ అధికారులు ఎక్కడ పట్టించుకుంటలేరా అభివృద్ధి విషయంలో?
బాధాకరం ఏంటంటే మేయర్ గారు అనేది ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ, సొంత కాన్స్టిట్యున్సీలో కనీసం ఒక వీధి లైట్ వేసుకోకపోవడం ఎంత బాధ దురదృష్టం చెప్పండి. మేము అదే కాన్స్టిట్యున్సీ డివిజన్ కార్పొరేటర్ కదా, మా లేక ఆమె సహచర కార్పొరేటర్ కదా, మేము ఎన్నిసార్లు మొరపెట్టుకున్న సమస్యలు పట్టించుకోదు. ఆరు నెలలకి వాళ్ళు దీక్షలు చేస్తూ ఉంటే ఇప్పటిదాకా కనీసం వాళ్ళ పట్ల ఈ కూర్చొని కూర్చొని మీకు ఏంది శాలరీలు ఎందుకు ఇవ్వట్లేదు మాట్లాడదు. సీధి లైట్లు ధర్నా చేస్తూ ఉంటారు, జిహెచ్ఎంసీ కార్మికులు వాళ్ళకు తృప్తిగా లేరు, అంగన్వాడీ కేంద్రాలు వాళ్ళకు జీతాలు లేక వాళ్ళు మొత్తుకుంటా ఉంటారు, ఆశా వర్కర్లు వాళ్ళు మొత్తుకుంటున్నారు, పింఛన్లన్నీ ఒక డ్రామా చేస్తూ ఉంటారు, ఇందిరా మిల్లలో ఒక డ్రామా చేస్తూ ఉంటారు, రేషన్ కార్డులు అంటే ఎప్పుడు ఏమంటారు, కాన్స్టిట్యున్సీకి ఒకటి చేసి మూడు వేల ఐదు ఇల్లు కట్టాలి, ఇల్లు కట్టాలంటే ఏడా ఉంది, మాలాంటి డిస్కస్ ఇవన్నీ చర్చ జరగాలి కదా.
అవును. అంటే ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కనుక్కున్నారా? హైదరాబాద్ సిటీలో ఇల్లు కట్టాలంటే మేము ఎక్కడ కట్టాలి, ప్లేస్ ఏంది అనే విధి విధానాలు ఏమన్నా మీతో చర్చించిల్లా?
ఎప్పుడు మా చర్చ చర్చ మేము ఇదే మీరు తర్వాత పెట్టుకోండి, మీరు బడ్జెట్ ఇవన్నీ చర్చిస్తాం. ఏ కాన్స్టిట్యున్సీలో ఏముంది, మాకు సపోజ్ కడతా కాన్స్టిట్యున్సీ ఉంది, మా దగ్గర మూడు వేల ఏళ్ళ కనీసం కనీసం వెయ్యి పదిహేను ఇళ్ళు కట్టే అవకాశం మా జూబ్లీహిల్స్ డివిజన్లో ఉంది. చాలా ప్లేసెస్ చూపిస్తామని చెప్పినాం. అవి ఇల్లు కట్టిన అవకాశం కూడా ఇస్తున్నారు కదా, కానీ మాట్లాడాలి కదా. ఇప్పుడు మా స్థానిక ఉన్న ఎమ్మెల్యే ఆయన పట్టించుకోడు, కాన్స్టిట్యున్సీ పట్టించుకోడు, ఎవరు అభివృద్ధి పట్టించుకోడు, ఆయన సంబంధం కూడా లేదు. కానీ ఉన్న మేయర్ అన్న కనీసం డిస్కస్ చేద్దామంటే కూడా అది మాట్లాడకుండా పోక మూలతో వెంకటేష్ కూర్చో వెంకటేష్ కూర్చో అని చెప్పేసి వాదన. ఫస్ట్
ఎందుకు ఏమన్నా నిరసన తెలిపి పోడియం వైపు వెళ్ళే ప్రయత్నం చేసిరా ముందే మీరు?
నేను వెళ్ళడం జరిగింది వాస్తవంగా. ఎందుకంటే ఇప్పుడు నేను ఒకటే ఏమన్నానంటే మీరు బడ్జెట్ ప్రభుత్వం జరగనీయం, ఖచ్చితంగా ప్రతి దాని గురించి చర్చ జరగాలి. ఇప్పుడు ఇంకోటి డబుల్ బెడ్రూమ్లు kcr గారు అరవై ఆరు వేల ఇండ్లు సిటీ సరౌండింగ్ ఇచ్చారు. వాళ్ళకి ఇక్కడ ఇండ్లు వాళ్ళ ఇండ్లు రావట్లేని కొంతమంది అక్కడ ఇండ్లు ఖాళీ చేపిస్తామని చెప్పేసి ఆ రకంగా రకరకాలుగా భయపెడతా ఉన్నారు వాళ్ళని. వాళ్ళ సమస్యలు ఉన్నాయి, డయాలసిస్ పేషెంట్స్ ఉన్నారు, చాలా మంది పిల్లలు స్కూళ్ళలో చదువుకుంటున్నారు, ఈ రన్నింగ్లో పోతామని వాళ్ళు కొంతమంది చెప్తున్నారు, అన్న ఇట్లా ఇబ్బంది పెడతాను. ఇవన్నీ చర్చ జరగాలి. ఇవన్నీ నువ్వే కదా మేయర్ ఇక్కడ, నువ్వు ఏ చర్చ చేయకుండా బస్తీ దవాఖాన పెట్టు, బస్తీ దవాఖాన గోళీలు పెట్టలేదు పడాక, షుగర్ పేషెంట్ గోళీలు సంవత్సరాలు నీళ్ళు బస్తీ దవాఖాన మూసుకోపోతా ఉన్నాయి.
ఏ సంవత్సర కాలంలో?
అంగన్వాడీ కేంద్రాలు వాళ్ళకు ఉపాధి లేవు, వాళ్ళకి వాళ్ళకి ఏముంది, వాళ్ళకి కనీసం ఫుడ్ కానీ అవి కానీ లేవు, వాళ్ళ సవలతులు లేవు. ఏదో ఇన్ని ఇవన్నీ మాట్లాడాల్సింది జిహెచ్ఎం కౌన్సిల్లో. మాకు ప్రశ్నిస్తూ ఉండండి. రోడ్లు ఇప్పటిదాకా ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీ నాకు తెలిసి జూబ్లీ డివిజన్లో నాకు తెలిసి ఒకే ఒక వర్క్ చేయగలను. సంవత్సరంకి వెళ్ళి ముప్పై మూడు లక్షల వరకు తప్ప ఇప్పటిదాకా ఒక వర్క్ చేయలేకపోయినామంటే ఇవాళ ఏం అభివృద్ధి చేస్తా ఉన్నాడు?
కార్పొరేటర్ దగ్గర తీసుకెళ్ళారు ఎటువంటి సమస్యలు ఉన్నాయని చెప్పేసి మీరు?
ఎన్నోసార్లు తీసుకెళ్ళాం కదా. ఎమ్మెల్యే చెప్తున్నాం మా ముప్పై ఐదు కోట్ల ఫండ్ శాంక్షన్ అయింది, సీఏ సీఎం గారు స్పెషల్ బడ్జెట్ బడ్జెట్ అన్నాం.
మరి ఎటు పోయిందంటారా ముప్పై ఐదు కోట్లు?
ఆయన చెప్పాలి, ఎమ్మెల్యే గారు చెప్పాలి స్టేట్మెంట్. మన సాక్షి నరసింహారెడ్డి గారు ఏమైంది ముప్పై ఐదు కోట్లు అంటే అత్తాపాత లేదు. ఆ డౌట్తో తెల్లారి నేను ఆ జేసీ ఆఫీస్కి వెళ్ళి ఏం సార్ మాకు నిజంగా ముప్పై ఐదు కోట్లు అంటే సార్ అవన్నీ ఏం రావని ఉట్టి మాటలు అవన్నీ అనుకోవడం తప్ప చేసేది ఏం లేదంటారు. ఆయన నిజంగా పని చేయాలనుకుంటే అక్కడ ఆయన పని చేయట్లేదు, ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీలో గెలిచి బంజారాస్ ఉన్న మేయర్ గారు కూడా ఎక్కడేం పని చేయట్లేదు. అట్లీస్ట్ ఆమె ఆమె ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ గెలిచి కనీసం ఒక మేయర్ అయి ఉండి కనీసం ఆ కాన్స్టిట్యున్సీకి ఏమో తట్టడి మట్టి ఎత్తిపోయలేదు.
ఏదైతే నిన్న బడ్జెట్ సమావేశాలు జరిగినప్పుడు మీరు నిరసన తెలపడం వల్లనే మిమ్మల్ని అరెస్ట్ చేయవలసింది అని వాళ్ళ స్టేట్మెంట్ ఇచ్చింది. నిజంగానే వాళ్ళు మీరు పోడియంలోకి వెళ్ళి దాడి చేసే ప్రయత్నం చేసిరు?
ఎన్ని అరెస్టులు చేసి దాడి నేను చేయలేదండి. నేను మహిళను దూషించడం వల్ల, మహిళను నెట్టడం వల్ల దాడి తోపులాట జరిగింది తప్ప మేము ఉట్టే ధర్నా చేస్తాం. మా శాంతియుతంగా మేము ఒక లెటర్ పట్టుకొని ప్లకార్డులు పట్టుకొని మాకు అంటే రాజ్యాంగం మాకు ఏదైతే ఇచ్చిందో దాని లోబడి ఉన్నాం తప్ప ఎప్పుడు మేము ధర్నాలు చేయడానికి ఇంట్రెస్ట్ లేము, ధర్నాలు చేయము కూడా.
ఎందుకు లోపటి నుంచి మరీ బలవంతంగా లాక్క రావాల్సిన అవసరం ఏమొచ్చింది?
లాకెళ్ళి కార్వాన్ పిఎస్ దాకా సొన్లో ఫస్ట్ ఫస్ట్ నన్ను లిఫ్టింగ్ చేశారు. వాళ్ళ క్లియర్ ఇంటిమేషన్ ఉంది. ఫస్ట్ కార్పొరేట్ వెంకటేష్ గారు లేపాలని చెప్పి వాళ్ళకి ఇంటిమేషన్ క్లియర్ ఉంది. ఫస్ట్ రాంగ్ నన్ను లేపుకోపోయారు. లేకపోయేసి కార్వాన్ పిఎస్లో పెట్టేసి మళ్ళీ ఇడికెళ్ళి మేయర్ గారు ఫోన్ చేసి కార్పొరేటర్ రావాలని చెప్పి మళ్ళీ మళ్ళీ ఆడికి తీసుకొచ్చి మళ్ళీ రాగానే మళ్ళీ లిఫ్టింగ్ చేసేసారు.
మళ్ళీ రెండు సార్లు చేసి అంటే నిరసన తెలపడానికి కూడా అవకాశాలు లేవు ఇప్పుడు telangana రాష్ట్రంలో.
రెండు సార్లు లిఫ్టింగ్ చేసినాను. కేవలం మన మన నైట్ మా ktr గారు, మా సహచర కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ సిటీలు ఎంతమంది ఉన్నారో అంతమందితో ఏడో కాన్ టెలిఫోన్ కార్పొరేటర్ మాట్లాడుతుంటే కొంతమంది కార్పొరేటర్లు ఆ మేయర్తో అనుకూలంగా ఉండి వాళ్ళు కొంచెం సహకరించి ఏం జరిగితే వాళ్ళ ముందే తెలుసు. మా పార్టీలో మాత్రం మేయర్ ముందే చేరేస్తారు కాబట్టి ఆమె టార్గెట్ చేసి ఫస్ట్ ఫస్ట్ నన్ను లిఫ్టింగ్ చేసిందంటే కారణం ఖచ్చితంగా మా వాళ్ళ సహకారంతోనే ఒకరిద్దరు అందరూ నన్ను ఒకరిద్దరు కార్పొరేటర్లు వాళ్ళ సహకారంతోనే వీళ్ళకపోయింది. మాకు
ఎలా ఉండబోతుంది ముందు కార్యాచరణ? ఈరోజు కమిషనర్కి లెటర్ ఇవ్వడానికి వచ్చారు.
ఎన్ని చేసినా ఏం చేసినా ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ అనేది ఆగదు. ఖచ్చితంగా మేము కొట్లాడతాం, ప్రజల పక్షాన్నే కొట్లాడతాం, ప్రజల పక్కన వాయిస్ వినిపిస్తాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని ఎండగడతా ఉంటాం తప్ప ఈ వదిలే సమస్యలు ఇక్కడ మేయర్ వదలం, అక్కడ ఎమ్మెల్యే వదలం, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా వదలం.
brs పార్టీ నాయకులు నిన్నే మనం మీతో మాట్లాడే ప్రయత్నం చేశారా? నిన్న జరిగిన సిచ్యువేషన్స్ గురించి?
మాకు సిటీ మంత్రి వాళ్ళు తలసాని శ్రీనివాస గారు, కాలర వెంకటేశ్వర వచ్చినాడు, ఇంకా వేరే ఎమ్మెల్యేలు వచ్చారు. వాళ్ళందరూ వచ్చి మాకు సంఘీభావం చెప్పారు, మాతో మాట్లాడాడు. మీరు ఎక్కడ భయపడే అవసరం లేదు, కేసులు ఎన్ని కేసులు పెట్టుకుని భయపడ కేసులకు భయపడేది ఏముంటుందండి? మేము మా మా సొంతం కోసం కొట్లాడట్లేదు కదా, ప్రజల కోసం కొట్లాడుతున్నాం కదా. మేము ఎందుకు భయపడతాం? ఏం అవసరం చెప్పి భయపడడానికి? ఇవాళ మేము రుబాబు అంటే ఏమంటున్నాం అంటే జవాబుదారీగా ఉండాలి ప్రజలకు. మనం ఇలా ఒక కార్పొరేటర్ గెలిపించడం ఈజీ కాదు కదా.
నో
ఒక కార్పొరేటర్ నా మూడు పార్టీలు కంటెస్ట్ చేసుకోవడం అంటే ఎంతో నమ్మకంతో కార్పొరేటర్ గెలిపిస్తారు. ఆ నమ్మకాన్ని మేము ఒమ్ము చేయకూడదని మేము ప్రజలు కొట్లాడుతా ఉన్నాం. మీరు ఇస్తుంటే మేము చేపించి మీరు అడిగి ఉన్నాం.
నో
ఇక్కడ ముఖ్యంగా మా దగ్గర ప్రాబ్లం ఏంటంటే one year one and half year పద్నాలుగు పదిహేను నెలలకెళ్ళి ఇప్పటిదాకా మున్సిపల్ కాంట్రాక్టర్ బిల్లులు పే చేయట్లేదు. బిల్లులు ఆగిపోయినాయి ఇప్పటికి, bill Bills pending bill అయిపోయినాయి.
bills pending bills.
ఒక కాంట్రాక్టర్ ముందుకు రావట్లేదు. మేము ఏమంటున్నాం కమిషనర్, అరే బాబు మీకు కనీసం శాంక్షన్ మాకు ఇవ్వండి, మేము స్వయంగా స్వయంగా ఆర్ఎంసీ మేము వాళ్ళకి ఇచ్చి సొంతంగా మీరు రోడ్లు వేపిస్తాను. ఇప్పటిదాకా మా జూబ్లీహిల్స్లో కానీ ఈ కాన్స్టిట్యున్సీ కర్తవ్య కాన్స్టిట్యున్సీలో కానీ ఇక్కడ ఉన్న పక్కన జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో సొంతంగా స్వయంగా మేము ఆర్ఎంసీ సప్లై చేసుకుంటాం, వాళ్ళ క్రెడిట్ తెచ్చుకుంటే కూడా అన్ని ఎంతో కొంత రోడ్లు ఏమంటే మా సహకారం మేము సొంతంగా చేస్తున్నాం తప్ప ఇప్పటిదాకా ఈ గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వం అనేది ఏది కూడా చేయట్లేదు. ఇక్కడ
అన్న ఫైనల్ ఒకటి చెప్పండి, నిన్న మీ మీపై కాస్త చేతులు కూడా వేయడం జరిగింది. ఆ దాడి విషయంలో ఈరోజు ఏమైనా నిరసన తెలిపే పరిస్థితి కనిపిస్తుందా?
నిరసన ఏం లేదు, మా పట్ల ఏదైతే జరిగిందో ఖచ్చితంగా కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరుగుతుంది. మేము మెజార్టీ ఇలా ఇలా మెజార్టీ పీపుల్ మేము ఉంటాం. మా ఎమ్మెల్యేలు కానీ కార్పొరేట్ నలభై రెండు మంది కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు సిటీలో ఉంటాం కాబట్టి మేము ఖచ్చితంగా దీని గురించి మాట్లాడతాం, కమిషనర్ని మాట్లాడతాం. కమిషనర్ టైం ఇవ్వకపోతే కమిషనర్ గోడ కూడా స్టిక్కర్ అతికించుకోవడానికి రెడీగా ఉన్నారు.
అంటే ఎందుకు ఏదైతే మేయర్ గారు ఎందుకు బలవంతంగా అరెస్ట్ చేయాల్సి వచ్చింది? మీరేమైనా అవిశ్వాస తీర్మానం పైన ఏమైనా ఇటు వెళ్తుందా?
కక్షపూరితంగా అవిశ్వాస తీర్మానం ఇంకా డిస్కషన్ రాలేదండి. అది బహుశా రేపు పదకొండు వచ్చే నెల పదకొండు తారీఖు ఉంది. ఆ తర్వాత గిట్ట ఆ పార్టీ కార్యాచరణ బట్టి మేము ఆలోచిస్తుంటాం.